హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాము.
ఏం చేస్తున్నావు? టీ పెడుతున్నావా?
టీ వేడి చేస్తున్నాం. ఇందా పెట్టుకొని తాగాము.
ఉమ్,
ఇంక ఇప్పుడు టీ ముందు చిన్న పోసిస్తా.
ఉమ్. టీ తాగుతున్నావా?
స్ట్రాంగ్గా టీ పెట్టుకున్నానండి, తాగుతున్నాను.
ఆ, తలనొప్పిగా ఉందని పెట్టుకున్నావు. ఉమ్. ఏంటి అవి పక్కన గౌన్లా?
ఇవి గౌన్లు తెచ్చింది మా అక్క వచ్చిందండి పాపం చుట్టాకి.
ఉమ్,
గౌన్లు తీసుకొచ్చింది, అవి చూపిస్తాను టీ తాగిన తర్వాత.
ఉమ్. ఓకే.
వస్తానే ఉంటుంది మా అక్క, వస్తానే ఉంటుందండి, పక్కనే ఉంటారు, వచ్చి చూస్తూనే ఉంటుంది పిల్లని.
పక్కనే ఉంటారా? ఉమ్, ఉమ్.
ఇంకా ఖాళీగా రాకుండా ఏదో ఒకటి తీసుకొని వచ్చింది.
సరే సరే. ఏంటి అవి గౌన్లా?
ఇదిగోండి నాలుగు గౌన్లు తీసుకొచ్చింది ఈ రోజు వరకు ఏటాకి.
ఉమ్.
ఇదిగోండి, ఇది ఒకటి గ్రీన్ గౌను, ఇది పింక్, బాగున్నాయండి మెత్తగా కాటన్, ప్యూర్ కాటన్.
ఆ, పచ్చగాను బాగుంది. ఉమ్, ఉమ్.
ఇదిగోండి ఇది ఒక colour,
Gold spot colour, gold spot.
అదే ఆరెంజ్ కలర్, ఇది వైట్
ఉమ్. వైట్ మీద ఫ్లవర్స్
ఫ్లవర్స్ వచ్చి బాగున్నాయి. ఇవి చక్కగా మనం రోజు స్నానం చేయించి చేస్తే అలా మెత్తగా బాగుంటాయండి.
బాగున్నాయి గౌన్లు.
ఇప్పుడైతే సరిపోతాయి, ఇంకా తర్వాత అయితే టైట్ అయిపోతాయి.
ఉమ్, ఉమ్. అదే.
అందుకే ఇప్పుడు ఏ టైప్ తీసుకొచ్చాను, సరిపోను, మళ్ళీ తర్వాత అంటే అప్పుడు చూసుకోవచ్చులే అని అంది.
ఉమ్, ఉమ్. సరే, మొత్తం క్లీన్ చేస్తున్నావా? ఉమ్,
పొద్దున్న సాయంత్రం తుడుస్తా, పొద్దున్న మళ్ళీ మధ్యాహ్నం వంట చేస్తా కదా, పొద్దున్నే వంట చేసే ముందు తుడుస్తాను, మళ్ళీ వంట అయిపోయాక తుడిచేస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్ల కోసం అరటిపిండి నానబెట్టాను.
ఉమ్,
ఈ అంట్లు అవ్వగానే అరటిపిండి కూడా రుబ్బుతాను.
ఉమ్.
రుబ్బటం అంటే మిక్సీలో వేస్తా.
అదేలే. ఇది ఇడ్లీకా అట్లుకా పిండి?
అట్లు దోసకేసాను.
అట్ ఆ, అట్టు పిండా? ఉమ్,
దోసకేస్తే అవన్నీ మళ్ళీ కడిగేసేసి రుబ్బుతాను.
ఉమ్. అలాగే. కడుగుతాను. పెట్టేసావా?
ఈ బుట్టలో పెడితే నీళ్ళు కారి ఆరుతాయి. ఆరిన తర్వాత సర్దుకుంటాను.
ఉమ్, ఉమ్,
ఎప్పుడంత ఆరిన తర్వాత పొద్దున్న తోమిన అంట్లేమో ఇప్పుడు సర్దేస్తాను, ఇప్పుడు అంట్లు రేపు పొద్దున్న సర్దుతాను.
ఉమ్, ఉమ్.
పెరుగు కప్పు.
పాలుని అయిపోయినాయా?
పాలు అయిపోయినాయి.
ఉమ్, పాలను పెరుగు కప్ప. ఉమ్. గుడ్లు, కోడిగుడ్లు ఉన్నాయా?
కోడిగుడ్లు ఉన్నాయిలే.
ఉమ్,
పాలు ఒకటి తీసుకొస్తే, పాలు పెరుగు కప్పు ఒకటి తీసుకొస్తే సరిపోతుంది.
ఉమ్, సరే. ఏమిటది?
పప్పు దోశకి వేసాను అన్నా కదా, అది కడిగేస్తున్నాను.
ఉమ్, ఉమ్. శుభ్రం చేస్తున్నా.
కడిగేసి మిక్సీ పట్టేస్తాను.
ఉమ్. ఏంటయ్యి జాడిచ్చేస్తున్నావు?
ఈ కవర్లు జాడిచ్చేస్తా, ఆరేసి జాడిచ్చేయాలి. కొత్త బట్టలు అలా వేయకూడదు, బ్లీచింగ్ అది ఉంటుంది, అందుకనే జాడించాలి కొత్త బట్టలు వేయకున్నా.
ఉమ్, చిన్నపిల్లలు కదా. ఉమ్, ఉమ్. బ్లీచింగ్ అది గంజి ఉంటుంది కొత్త బట్టలు.
గంజి ఉంటుంది, బ్లీచింగ్ కూడా ఉంటుంది, రంగులు అవన్నీ ఉంటాయి కదా,
ఉమ్, ఉమ్, ఉమ్.
జాడిచ్చేసాలి.
అయిపోయిందా?
గాలికి ఫ్యాన్ గాలికి ఆరిపోతుంది.
ఆరిపోతాయిలే పొద్దున్న కల్లా. బట్టలు కూడా సర్దాల్సినవి చాలా ఉన్నాయిగా.
ఈ బట్టలు ఇందా వర్షం పడుతుంది తీసా, ఆరేయాలి.
ఉహుం. ఆ, ఆరేసేయ్ తర్వాత.
అక్కడ నా లోన్ తీగలు ఉన్నాయిగా, ఆరేసాను.
ఉమ్.
ఉమ్,
తుడిచేస్తాగా, తీసి ఉతికేస్తా.
ఉమ్, ఉతుకు.
వాన పడిందిగా, అసలు ఉక్కపోసేస్తుంది.
ఉమ్, అవును, అంటే ఎండాకాలం లాగా ఉంది. ఇన్ని వానలు పడి వరదలు వచ్చి ఊళ్ళు ఊళ్ళు కొట్టుకుపోయినా కానీ ఇంకా ఎండాకాలం లాగా ఉంది.
కొంచెం వాన పడితే ఉక్కపోసేస్తుంది.
అదే లైజాలు వేస్తున్నా.
లైజాల్ వేసి తుడితే నీట్గా ఉంటుంది.
అదేలే, మంచి స్మెల్ కూడా వస్తుంది. కింద కూడా శుభ్రంగా తుడిచేయి. ఉమ్, అది శుభ్రంగా తుడిచేయి. ఏం చేస్తున్నావు?
పొరుటు చేస్తాను, కోడిగుడ్డు పొరుటు.
ఉమ్,
రెండు ఉల్లిపాయలు కోసుకొని
egg fry. ఉమ్,
పొరుటు అంటారు, కోడిగుడ్డు పొరుటు అంటారు.
ఉమ్.
పైకి పలసుకునేసి రావట్లేదు తొందరగా.
పలసగుందా? ఉమ్,
కోడిగుడ్డు పొరటు చేస్తున్నాను.
ఉహుం,
ఆయిల్ పోసుకున్నాను.
ఉమ్. ఉల్లిపాయలు కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయించుకుంటావా?
ఉల్లిపాయలు కట్ చేశాను.
ఉమ్, సరే. వేయించుకోండి, వేయించాలి అవి ఉల్లిపాయలు. ఉమ్.
కూర కూర ఏదన్నా కబుక్కుని కూరగాయలు అవి లేవనుకోండి, చక్కగా రెండు ఉల్లిపాయలు కోసేసుకుని పొరటు వేసుకుని తొందరగా అయిపోద్ది.
ఉమ్. సింపుల్ రెసిపీ అనమాట.
సింపుల్గా మనకి ఏదైనా హడావుడికి పని ఉన్నా కూడా సింపుల్గా అయిపోద్ది.
చక్కగా కలుపుకొని తినేయచ్చు, బాగుంటుంది.
సింపుల్గా అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఇందాక వర్షం పడింది కదా, బాగా ఉక్కపోసేస్తుంది.
ఆ. అవునవును. ఏ, ఎండాకాలం లాగా ఉంది.
ఉల్లిపాయ ఎర్రగా వేగింది.
ఉమ్, సరిపోద్దా?
ఇలా వేగితే సరిపోతుంది. మరీ మాడినా బాగా వచ్చేది వస్తుంది.
ఉమ్. అదేలే. ఆ.
ఇలా అయిపోయింది కదా, ఇలా వేగింది కదా, ఇప్పుడు కోడిగుడ్లు కొట్టేస్తాను.
ఉమ్. చాలా సింపుల్గా అయిపోద్ది. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనకి రెడీ అయిపోద్ది రెసిపీ.
అవును.
అంటే తింటాకి. చిన్నప్పుడు గుర్తుంది పిల్లలకి అర్జెంట్ కావాలంటే ఇదే స్కూల్కి వెళ్ళేటప్పుడు అవును, రెండు గుడ్లు కొట్టి కూర అది పొరటి రెడీ చేసి కలిపి పెట్టేసేవాళ్ళం.
క్యారేజీలకి ఇదే చేసేవాళ్ళం. క్యారేజీలకి పొరుటు చేసేసి
చక్కగా తీసి వెళ్ళిపోయేవాళ్ళు.
తర్వాత పులిహోర చేయటం అట్లా బాగా చేసే అన్నీ.
ఉమ్.
చిన్నప్పుడు అన్నీ క్యారేజీలు కట్టేటప్పుడు బాగుంటుంది.
ఉమ్. ఒకసారి పులిహోర తయారు చేసి పెట్టేసి పంపించేవాళ్ళం.
పిల్లలు ఇక కంగా లేట్ తొందరగా పొద్దున్నే స్కూల్ అనుకో, ఏడు గంటల స్కూల్ అనుకో, ఇక పొద్దున్నే పులిహోర చేసి పంపించే పెట్టేసేది, లేదంటే పొరుటు చేసేసి పంపించేసేదాన్ని.
ఉమ్. లేకపోతే ఇలాంటి చేసి అన్నంలో కలిపేసి పెట్టేయచ్చు. ఉమ్.
చాలు
ఉమ్. మంట కొంచెం పెంచు.
పెట్టా.
ఉమ్.
కొంచెం మగ్గిన తర్వాత కారం పట్టేస్తే అప్పుడు కారం పట్టి ఉప్పు కూడా వేస్తా.
ఉప్పు ఉప్పు వేసావా?
కొంచెం కారం పట్టిద్ది, ఉప్పు కూడా పట్టిద్ది,
ఉమ్. ఉమ్. ఉప్పు ఇప్పుడు వేసేయి.
వేస్తా.
సాల్ట్ కారం లాస్ట్లో దింపే ముందు వేసుకోవచ్చు. ఉప్పు వేస్తే కొంచెం బాగుంటుంది. ఉమ్. చాలులే.
పచ్చల కూర పప్పు ఎంత బాగుంటుందో.
పచ్చళ్ళ కూర ఒకసారి వండు, మంచిది ఆరోగ్యానికి.
పచ్చల కూర పప్పు చాలా బాగుంటుంది.
తీసుకురాని ఈసారి.
తీసురా పొన్నగంటి ఆకు అవన్నీ ఏంటంటే పప్పులే పొన్న మంచి మంచిది అనమాట.
ఆయన ఆకుకూరలు తెచ్చాడుగా.
జుట్టు పెరిగింది పొన్నగంటి ఆకు.
బచ్చల కూర వండు ఒకసారి.
బచ్చల కూర పప్పు వండుకుందాం ఈసారి. బచ్చల కూర చేసా. అదే ఇప్పుడు ఆయన అంటున్నాడు బచ్చల కూర అని.
కొంచెం అయిపోయి కారం మరి తెల్లగా ఉంది.
లేదు కలవాలి, దీంట్లో వేసేసాను, కలవాలి, లేకపోతే ఇంకా కారం కొత్తగా ఉంటుంది. ఇప్పుడు ఇందాకంటే
కలిసిందా? ఇప్పుడు బాగుంది.
కలుపుతాం కదా బాగా, అప్పుడు కారం కలిసిద్ది
అంటే అయిపోయిందా?
కొంచెం.
ఇప్పుడు కూర అయిపోయిందా?
ఉప్పు చూసి చెప్తాను.
అదే కారం ఉప్పు
ఉప్పు కారం అంతా సూపర్గా సరిపోయింది. ఆపేస్తా, అయిపోయింది.
అయిపోయిందా? అయితే ఈవినింగ్ డైలీ రొటీన్ అయిపోయినట్టేగా.
నా నేను చేసుకునే సాయంత్రం పూట పనులన్నీ అయిపోయినాయి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తాం. మీకు గనక మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, చాలా చాలా thanks అండి. బాయ్ అండి.